అందరికీ నమస్కారం. నేను శ్రీకాంత్ యాదవ్, బీజేపీ మండల అధ్యక్షుడు, Elkathurthy. హుస్నాబాద్ నియోజకవర్గంలో మనము కాంగ్రెస్ పార్టీని గెలిపించిన ప్రజలకు పొన్నం ప్రభాకర్ గారు మేము అభివృద్ధి చేసినాం, అభివృద్ధి చేసినామని చెప్పుకునే అభివృద్ధి Elkathurthyలో ఏంటయ్యా అని అంటే, కుడా ద్వారా వచ్చిన 4 కోట్ల నిధులతోని ఇక్కడ ఒక సర్కిల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సర్కిల్ ఏర్పాటు చేయడం జరిగిందని అంటే జరిగింది మాత్రమే జరిగింది. ఈ సర్కిల్లో నాణ్యత లేదు. ఇక్కడ ఏర్పాటు చేసిన కుడలి చుట్టూ ఎంత దారుణమైన పరిస్థితి అంటే చెట్లు పెట్టిన 10 రోజులకే ఎండిపోయే పరిస్థితి వచ్చింది. ఇవాళ మీరు చూసినట్టయితే చెట్లను కూడా చూద్దాం మనము. ప్రతి ఒక్క చెట్టు, ఆ చెట్టును ఎందుకు పెట్టాలి అనేది కూడా మనం ఆలోచించాల్సిన టైం తీసుకొచ్చిళ్ళు వాళ్ళు. ఈ కూడలి అనే ఒక డెవలప్మెంట్ అనేది చెప్పుకోవడం కోసం 4 కోట్లు అని చెప్పుకోవడమే తప్ప ఈ 4 కోట్లు మన Elkathurthy మండలంలో ప్రజలకు ఏమన్నా ఉపయోగపడిందా అయ్యా అంటే ఏమీ లేదు. మేము చేసినామని చెప్పుకోవడానికి ఆ ఇళ్ల స్థలాలను కొంచెం అటు ఇటు అని వెడల్పు చేసి కొంచెం ఏదో కూడలి సర్కిల్ లాగా తీసుకునడం తప్ప ఏది లేదు. చుట్టూ డ్రైనేజ్ ఒకటి, ఈ డ్రైనేజ్ మాత్రం ఎంత దారుణమైన పరిస్థితి అంటే రోడ్లను కూలగొట్టి డ్రైనేజీలు ఏర్పాటు చేసినారు. ఆ డ్రైనేజీలో వరదల వల్ల ఇళ్ళకు నీళ్ళు వెళ్ళే పరిస్థితి వచ్చింది ఇప్పుడు ప్రజెంట్. మొన్న వర్షాకాలంలో ఎంత దారుణం అంటే వర్షాలు వస్తే ఆ డ్రైనేజీ పూర్తిగా కట్టకపోవడం వల్ల ఆ డ్రైనేజీలో వాటర్ ఫ్లో పెరిగి ఇళ్ళలోకి వెళ్ళింది. ఈ డ్రైనేజీ తీస్తున్న తరుణంలో నల్ల పైపులు, ఆ నీటి సరఫరా చేసే పైపులు కూడా పగిలి కాలనీ వాసులకు నీటి ఇబ్బంది కూడా ఏర్పడింది. కనీసం దాన్ని పట్టించుకునే నాదుడే లేరు ఇక్కడ ఉన్న లోకల్ నాయకులైనా కూడా. లేకపోతే ఎమ్మెల్యే గారికి అసలు ఈ విషయం తెలుస్తుందా తెలుస్తుందా? Elkathurthy మండలంలో హుస్నాబాద్లోనే ఉన్నదనే విషయం మరి ఎమ్మెల్యే గారు మర్చిపోయినట్టున్నారు దీన్ని. ఏమన్నా అంటే హైదరాబాద్లో ఉన్నారు, మేము హైదరాబాద్ ఇన్ఛార్జ్ చేస్తున్నాం అంటున్నాం, కానీ Elkathurthy మండలం కూడా నన్ను గెలిపించిల్లు, ఓట్లేస్తేనే మేము గెలిచినామని ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సిందిగా ఎమ్మెల్యే గారిని నేను కోరుతున్నా. రవాణా శాఖ మంత్రిగా కొనసాగుతున్న మన ఎమ్మెల్యే గారు ప్రజెంట్ ఇప్పుడు ఇక్కడ ఉన్న ఈ కుడలి చుట్టూ కనీసం దిక్సూచులు కూడా ఏర్పాటు చేయలేని పరిస్థితి ఆర్టీసీ వాళ్ళది. ఇక్కడ చీకటి పడితే లైట్లు లేవు, ఉన్న లైట్లను కనబడకుండా చేసేసి ఉన్న లైట్లు తీసేసి డెవలప్మెంట్ అభివృద్ధి చేస్తున్నాం అనే పదంలో లైట్లు పెట్టిళ్ళు, 19 లైట్లు హైమాక్స్ లైట్లు పెట్టిళ్ళు. ఓకే, అందరికీ మంచిదే. అవి ఎప్పుడు వెలిగేది ఎప్పుడు? ఇప్పుడు పెట్టి దగ్గర దగ్గర 2 నెలలు వస్తుంది. 2 నెలల నుంచి చీకటిలోనే రాత్రిపూట ఇక్కడికి ఎవరైనా వద్దామంటే ఈ చీకటిని చూసి రాకుండా అయిపోయే పరిస్థితి అయిపోయింది. చుట్టూ ఇంతమంది జనాలు తిరుగుతున్నారు, లైట్లు లేవు, ఏమి లేదు. ఒక డెవలప్మెంట్ అనేది చెప్పుకోవడానికి తప్ప ఏం కనబడుతుంది ఇక్కడ? ఏమన్నా అంటే కాంగ్రెస్ నాయకులు మేము అభివృద్ధి చేస్తున్నాం, ఏం అభివృద్ధి జరుగుతుంది ఒకసారి చెప్పండి. 4 కోట్లను పెట్టి ఈ వేచించిల్లు. ఇప్పుడు ఈ కుడలి ద్వారా వచ్చే లాభం సరే ఓకే, డెవలప్మెంట్ అయింది, Elkathurthy డెవలప్మెంట్ అయింది, కుడలి ద్వారానే డెవలప్మెంట్ అవుతుందా? ఒకసారి కాలనీ వాసుల దగ్గరికి వెళ్ళి, అమ్మ మీ నీటి సరఫరా ఏం జరుగుతుంది, మరి మొన్న పైపుల లైన్లు పలిగినాయి, ఎవరన్నా పైపులు అతికిల్లా, మరి నా నాయకులు వచ్చిల్లా, ఆఫీసర్లు వచ్చిల్లా, మీకు నీళ్ళు వస్తున్నాయా, మంచి మొన్నటికి మొన్న మంచినీళ్ళు లేవు అని అంటే బండి సంజయ్ గారు ఎంపీ నిధుల నుంచి బోర్ వేపించడం జరిగింది Elkathurthyలో.
దామెరలో, గోపాల్పూర్లో ఇట్లా అన్నగారిని మాట్లాడి ఇలా బోర్లు లేని దగ్గర, నీటి సరఫరా లేని దగ్గర కూడా మేము బోర్లు వేయించే ప్రయత్నం చేస్తున్నాం. ఇది అభివృద్ధి అంటే. అంతే తప్ప రోడ్ల మీద కొడలు కట్టి మీ అభివృద్ధి ఇది కూడా నేను కాదంటలేదు. దీన్ని అభివృద్ధిని అందరికి అందేటట్టు చేసుకోవాలి కదా. మీరు లైట్లు పెట్టి ఏం లాభం? లైట్లు ఎలుగని లైట్లు ఎన్ని రోజులు ఉంటాయి ఇంట్లో? ఏమన్నంటే మంత్రి గారు టైం ఇస్తలేరు ఓపెనింగ్కి. మంత్రి గారు ఓపెనింగ్ ఎప్పుడు టైం చేస్తారు? దీనికి కూడా అప్పుడు కేసీఆర్ కదా ఏదైనా పని చేయాలంటే యాగాలు ముహూర్తాలు చూసుకున్నట్టు దీనికి కూడా ఏమన్నా ముహూర్తాలు చూసుకోవాలంటే చూసుకోండి మరి, కానీ తొందరగా చూసుకోండి ఆ ముహూర్తాలు ఏదో. ఎందుకంటే ఈ ముహూర్తం అమావాస్య వచ్చేదాకా అల్లుడు ఆగడు అన్నట్టు కదా. ఇప్పుడు జనాలు వెళ్ళిపోతూనే ఉంటారు. చీకటి కోసం ఏమైనా యాక్సిడెంట్లు అయిందానికి దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? ఇక్కడ ఎవరు బాధ్యత వహించారు? ఏమన్నా అంటే చూసుకొని పోవాలి, తాగిపోయింది అనే పేరు తప్ప. అదే కదా, మీరు లైట్లు వేస్తే ఇలాంటివి ఎప్పుడు కూడా పునరావృతం కావు. ఇంకొక సమస్య ఏంటంటే ఇక్కడ Elkathurthy మండలంలో బస్టాండ్ కుడలి వద్ద ఉన్న పాపం చిరు వ్యాపారులు వాళ్ళ అన్ని డబ్బాలన్నీ తీసేసి మీకు ఒక కాంప్లెక్స్ ఇస్తామని చెప్పిళ్ళు. ఇప్పటి వరకు కాంప్లెక్స్ కాదు కదా, కనీసం ఒక గోడ కూడా నిలబెట్టలేని పరిస్థితి వాళ్ళది. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, కక్కలేక మింగలేక చచ్చిపోతారు వాళ్ళు. ఇప్పుడు చెప్పుకుంటే ప్రభుత్వం వాళ్ళది ఉన్నది, ఒకవేళ కాంప్లెక్స్ కడితే మాకు ఇస్తారో ఇవ్వరో, అడిగితే ఎట్లా, అడగకపోతే మా పరిస్థితిలో రోడ్ల మీద వర్షానికి తడుస్తూ ఎండకెండుతూ వాళ్ళు పండ్లు అమ్ముకునే వాళ్ళు, కూరగాయలు అమ్ముకునే వాళ్ళు ఎంత ఇబ్బందులు పడుతున్నారు. ఇంకెన్ని రోజులు ఇబ్బందులు పెడతారు? అభివృద్ధి పదంలో నడవాలనుకుంటున్నప్పుడు ఇది కూడా ఒక అభివృద్ధే కదా మీ దృష్టిలో. అభివృద్ధి అంటే రోడ్లు వెడల్పు చేసుడు ఒకటే కాదు, కొడలు కట్టుడే కాదు కదా, ప్రజల సమస్యలు తీర్చడం అభివృద్ధి. ఆ అభివృద్ధి పదంలో నడవాలంటే ప్రజల సమస్యలు తీర్చండి. మీరు ఫస్ట్ తీర్చిన తర్వాత మేము అభివృద్ధి చేసుకున్నామని చెప్పండి. రాజీవ్ యువ వికాసం ఎక్కడుందా అండి? రాజీవ్ యువ వికాసం ఎక్కడ పోయింది? రాజీవ్ యువ వికాసం ప్రతి ఒక్కరికి మేము రాజీవ్ యువ వికాసం కింద యువతకు మేము ఉపాధి కల్పిస్తాం, బిజినెస్లు పెట్టుకోవడానికి, వ్యాపారం చేసుకోవడానికి మేము ఉపాధి కల్పించి మేము వాళ్లకు సవరణ చేస్తామన్నారు. ఏం చేసి ఇప్పటి వరకు రాజీవ్ యువ వికాసం అనేది మాటే మర్చిపోయిళ్ళు. 6 నెలలకు ఒక కొత్త పథకం స్టార్ట్ చేసిళ్ళు. ఏందయ్యా అంటే పాత పథకాలు మర్చిపోవడానికి కొత్త పథకం, అంతే తప్ప పాత పథకాలు ఏమన్నా పునరావృతం అవుతున్నావా? ఏదిలే. వితంతు పెన్షన్లు అన్నారు, వితంతు పెన్షన్లు పోయినాయి. రైతు భరోసా వస్తుందో లేదో, అదే వచ్చిన వాళ్ళకే వస్తుంది, రాని వాళ్ళకి లేనే లేదు. ఏందంటే ఇక మేము 10 మందికి వేసినామని చూపెట్టుకోవడం తప్ప రైతు భరోసా లేదు. మీరు పెట్టింది ఇప్పటి వరకు ఒకటి ఏంటంటే ఇంట్లో లొల్లిలు పుట్టించే ఫ్రీ బస్సు టికెట్, అది ఒక్కటే మీరు సక్సెస్ఫుల్ అయ్యారు. ఎందుకంటే అది ఇంట్లో లొల్లిలు పుట్టియాలి కాబట్టి. అభివృద్ధి పదంలో నడవడానికి అనేది ఇప్పటి వరకు ఏం లేదు. ఇప్పటికైనా దయచేసి మా హుస్నాబాద్ ఎమ్మెల్యే గారు మమ్మల్ని ఒకసారి Elkathurthy మండలం మీ నియోజకవర్గంలో ఉందని గుర్తించి ఈ అభివృద్ధిని ఇంకా ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఇందిరమ్మ ఇళ్ళలో ఏమన్నా అవకతవకలు జరుగుతున్నాయా, మొన్నటికి మొన్న రిజెక్ట్ అయిన కొంతమంది ఇల్లు కట్టుకోలేని వాళ్ళకి ఇల్లు ఇచ్చిళ్ళు, అది ఎంక్వైరీ చేసే కదా. ఇప్పుడు ఇల్లు మీకు ఉందా లేదా అని చెప్పే కదా మనం ఇల్లు ఇవ్వాలి. ఎవరికి పడితే మనకు నచ్చిన వాళ్ళకి ఇల్లు ఇచ్చినాం. అప్పుడు మీరు నచ్చిన వాళ్ళకి ఇల్లు ఇస్తే ఏం చేసి వాళ్ళు పైసలు వెళ్ళక ఇల్లు కట్టుకుంటారు. రిజెక్ట్ అయినప్పుడు ఎలిజిబిలిటీ ఉన్న పర్సన్స్కి ఇవ్వచ్చు కదా, ఎందుకు వాటిని అలానే పెండింగ్లో పెడుతున్నారు?
ఇలాంటివి కాకుండా ఇంకొకసారైనా ఇప్పుడైనా సెకండ్ విడతలోనైనా లేదంటే ఈ ఉన్న రిజెక్ట్ లిస్ట్లోనైనా కూడా ఇల్లు లేని వాళ్లకు ఇల్లు ఇవ్వండి, ఆదుకోండి. ఈ భూభారతి విషయానికి వస్తే భూభారతి ధరణిని మించిపోతుంది. భూభారతి అంటే ఏ రకంగా అనుకున్నారంటే జనాలంతా ధరణిలో తప్పులని భూభారతి మంచి చేస్తుందేమో అనుకున్నారు. కానీ పాపం అప్పుడు ఇందిరమ్మ రాజ్యంలో ఇచ్చిన ఇనాం భూములను కూడా లాక్కునే పరిస్థితికి వచ్చింది భూభారతి ఇప్పుడు. అది ఎందుకు మరి అధికారులు కావాలని చేస్తున్నారా లేకపోతే రాజకీయ నాయకులు చేయమంటే చేస్తున్నారా తెలియదు. కానీ అదొక్కసారి మీరు కూడా మీ దృష్టికి తీసుకురావాలని ఈ ప్రెస్ మీట్ ద్వారా మీకు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఆ డ్రైనేజీల విషయంలో కూడా మీరు కొంచెం కాస్త పని ముమ్మరం చేస్తే ఇంకా వర్షాలు ఇంకా పడే అవకాశాలు ఉన్నాయి. ఈ వర్షాలు వెళ్ళిపోయేలోపు మళ్ళీ ఏమైనా జరగనానివి జరిగితే ఎవరికి జరగద్దు. ఎవరైనా డ్రైనేజీలో పడిపోవడమో కానీ లేకపోతే ఇంకేదైనా జరిగితే ఇబ్బందులు ఎదురవుతాయి. అలాంటిది కూడా పునరావృతం రాకుండా చూసుకోండి. ఆ కాంప్లెక్స్ కూడా ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తున్నాం ఎమ్మెల్యే గారు. ఆ కాంప్లెక్స్ విషయం ఏంటి?